Hi hello welcome back to ABHAYRAM Vlogs 786. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను mutton పీసెస్తో mutton తొక్కు పెడుతున్నాను. మీలో ఇది ఎంతమందికి తెలుసు, ఎంతమందికి తెలియదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇలా ముందుగా అయితే మనం బోన్లెస్ mutton అయితే ఇలా తీసుకొచ్చుకోవాలి. మటన్ని మంచిగా వాష్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా కడిగైతే పక్కన ఉంచాను. ఇలా మంచిగా కడిగేసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక కుక్కర్లో ఈ ఏదైతే mutton ముక్క ఉందో ఈ పీసెస్ని అనేది విజిల్ పెట్టడానికి అని చెప్పేసి కుక్కర్లో వేసాను. mutton తగినంత సాల్ట్, తగినంత పసుపు అయితే వేసి కాస్తన్ని వాటర్ వేసేసి కాస్తంత ఆయిల్ కూడా యాడ్ చేసేసి అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం అప్పటికప్పుడు ఎలానైతే మామిడికాయ పచ్చడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామో అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీ చేసుకొని వేసుకోవాలి. నేనైతే అలానే వేస్తాను ఎప్పుడు చేసినా. ఇప్పుడు కూడా సేమ్ అలానే వేసేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసేసాను. అప్పుడు మనం విజిల్ పెట్టేసేసుకొని ఒక 4-5 విజిల్స్ రావాలి మనకి. సో ఒక్కసారి ఇలా కలిపేసేసుకోవాలి మనము. ఇలా కలిపేసేసుకుంటే ముక్క ముక్కకి అన్ని మిశ్రమాలు అనేటివి యాడ్ అవుతాయి, అంటుకుంటుంది ఇలా కలిపేసుకుంటే అలా. సో ఇలా కలిపాక కాసేపు వదిలేసేసేయాలి, అక్కడ అది మగ్గుతుంటుంది. సో దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మిగతా అల్లం వెల్లుల్లిని అయితే తీసుకున్నాను. ఇవి రెండు కలిపి మనం పేస్ట్ అయితే చేసి పెట్టేయాలి. నేనైతే చెప్తున్నాను కదా ఎలానైతే మనం సమ్మర్ హాలిడేస్లో చట్నీ చేసుకుంటామో సేమ్ యాజ్ it is ఇలానే అది కూడా. దానికి కావాల్సిన మిరియాలు, జీలకర్ర, చెక్క, ఇలాచి, లవంగాలు, పువ్వు, బగారా పువ్వు ఇవైతే వేసేసుకోవాలి. ఇంకెన్ని ధనియాలు, ఒక కప్ అయితే ధనియాలు తీసుకున్నాను నేను. జీలకర్ర చెప్పాను కదా, జీలకర్ర కూడా తీసుకోవాలి. మనం చట్నీ చేసేటప్పుడు అయితే కంపల్సరీ జీలకర్ర తీసుకోవాల్సిందే. మెంతులు అయితే కాస్తన్ని మెంతులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర సపరేట్ తీసుకోవాలి, ఆవాలు సపరేట్ తీసుకోవాలి.
ఈ జీలకర్ర ఆవాలు అయితే పోపు దినుసులకి ఇవి. దాంట్లోకి వెల్లుల్లి వేస్తే కూడా మనం చట్నీ తినేటప్పుడు పంటికి అనేది మంచిగా అలా తగులుతుంటుంది. సో కావాల్సిన పదార్థాలు ఇవన్నీ. ఇవన్నీ మనం వేయించి మిక్సీ పట్టేసుకోవాలి. అది ఎలాగో కూడా నేను చూపిస్తాను. సో ముందు కావాల్సినవి అయితే ఇలా ఇవైతే తీసేసుకోవాలి మనం. ఇవైతే కావాల్సిన పదార్థాలు. మనం సమ్మర్ హాలిడేస్లో పెట్టే చట్నీ సేమ్ అలానే, కానీ అందులో మామిడికాయ పచ్చళ్ళు యాడ్ చేసాం, ఇందులో మటన్ పీసెస్. ముందుగా పెనం పెట్టి పెనం వేడయ్యాక ధనియాలు అయితే వేసుకొని వేయించుకుంటున్నాను. కాస్త బ్రౌన్ కలర్ అయ్యాక ధనియాలను కూడా మిక్సీ గిన్నెలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను కలుపుతున్నాను. మటన్ పీసెస్ అయితే మంచిగా ఇలా ఉడికాయి చూడండి. ఇందులోకి ఇంకా కారం ఏం యాడ్ చేయలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓన్లీ ఇది ఒకటే యాడ్ చేశాను. నెక్స్ట్ ధనియాలు తీసేసాను, ఆవాలు అవి యాడ్ చేస్తున్నాను. ధనియాలు ఇలా మిక్సీ గిన్నెలోకి అయితే వేసేసుకున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ కలిపి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఆయిల్ అయితే వేయకూడదు. ఆయిల్ వేయకుండానే ఇవన్నీ కలిపి డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఇవి చల్లారాక మిక్సీ పట్టేస్తాను. ముందుగా పెనం పెట్టేసి అందులోకి అయితే ఆయిల్ పోసాను. ఆ ఆయిల్ కూడా మనం ఒక హాఫ్ కప్ ఆయిల్ అయితే వేసేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా వేసేసుకోవాలండి. ఇవైతే మటన్ ముక్కలు ఉడికించి పక్కన ఉంచాము, అవి మనం వేసుకొని బాగా ఇలా వేయించుకోవాలి. ఫస్ట్ ఆ మటన్ ముక్కలని ఆ కుక్కర్లో నుండి జల్లెట్లోకి వేసుకొని ఇలా ఆ వాటర్ అన్నీ వెళ్ళిపోతాయి. సో దాని తర్వాత మనం వేయించుకోవాలి. ఆ వాటర్ ఉన్నప్పుడు వేయించుకుంటే అది మనకి చిత్తుతుంది, పైకి పడుతుంది. అలా కాకుండా ఇలా ఆయిల్ హీట్ అయ్యింది, అందులోకైతే వేసాను. ఇందాక నేను చూపించిన మిశ్రమాలు ధనియాలు, ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవి ఏవైతే చూపించానో అవన్నీ కలిపి సపరేట్ సపరేట్గా పొడి కొట్టేసేసి ఇలా పక్కన పెట్టాను. మటన్ పీసెస్ అయితే చూడండి ఇలా మంచిగా వేయించుకున్నాను. వాటర్ లేకుండా మనం మటన్ పీసెస్ వేయించుకుంటేనే చట్నీ అనేది తొక్కు నిల్వ పచ్చడి అనేది మంచిగా ఉంటుంది, లేదంటే ఖరాబ్ అవుతుంది. ఇలా మంచిగా మన మంచు చికెన్ పీసెస్ ఉంటాయి చూడండి, అలా వేయించుకోవాలి డ్రై రోస్ట్గా. సో దానికైతే కార్న్ఫ్లవర్ అవన్నీ యాడ్ చేస్తారు. దీనికి మనం ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఉడికిన మటన్ ముక్కలను మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలానైతే డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేస్తాను.
ఇలా ఇప్పుడు మనం వేస్తుంది పోపు వేసేసేస్తున్నాను. ఈ పోపులోకి మనం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే చట్నీ కాబట్టి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఎండుమిర్చి, ఇలా కరివేపాకు అవన్నీ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా మంచిగా మగ్గాయి చూసారా. నేను వేసింది అల్లం వెల్లుల్లి పేస్ట్. చెప్పాను కదా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలని, వేసేసాను. ఇప్పుడు పసుపు, ఇప్పుడు రుచికి సరిపడా, అంటే చట్నీకి మనం కారం ఎక్కువగానే తీసుకుంటాం కాబట్టి ఎక్కువగానే వేయాలి కాబట్టి కారం అయితే ఎక్కువగానే వేసేసాను. ఇలా ఇందాక నేను పొడి చూపించాను కదా అన్ని మిశ్రమాలు బట్టి, ఆ పౌడర్ని అయితే ఇలా వేసేసుకున్నాను. ఏదైతే పౌడర్ పైనుండి వేసానో ఇలాచి అవి ఉన్నాయి కదా, ఆ పౌడర్ని మిక్సీ పట్టి వేసేసాను. ఇప్పుడు ఇది ఆయిల్లో మంచిగా వేగే వరకు ఉడకనిచ్చేయాలి. చూడండి, ఆ తర్వాత మటన్ ముక్కలు వేసేసి పెట్టేసేసేయాలి. ఆ మటన్ ముక్కలకి ఆ చట్నీ మొత్తం పట్టాక తింటే చట్నీ, మటన్ చట్నీ సూపర్గా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనే ఆరాటం ఉంటుంది మనకి. సో ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి.